రాజమండ్రి రూరల్ మండలం కొంతమూరు గ్రామంలో శ్రీ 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 వరాహిదేవి పీఠం ఆలయం వద్ద ఈ నెల ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీ నుంచి వచ్చే నెల ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీ వరకు నిర్వహించే వరాహి అమ్మవారి గుప్త నవరాత్రుల సందర్భంగా నిర్వహిస్తున్న అన్న సమారాధనకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారు మూడు వందల కిలోల బియ్యాన్ని ఆదివారం విరాళంగా అందజేశారు. మొదటి రోజు రెండు వందల యాభై కిలోల బియ్యం విరాళం అందజేశారు. ఇదే కాకుండా మరో అరటన్ను బియ్యం దీనితో పాటు వచ్చే నెల ఆరవ తేదీన ఆలయం వద్ద జరిగే భారీ అన్న సమారాధన కార్యక్రమానికి కూడా కంబాల శ్రీనివాసరావు గారు బియ్యాన్ని విరాళంగా అందజేయనున్నారు.
జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. మనకి వారాహి గుప్తరాత్రులు అనే గుప్త పూజ గుప్త పూజ గుప్త నవరాత్రులు, వారాహి గుప్త నవరాత్రులు ఈ సంవత్సరం చాలా ప్రభంజనంగా తయారు స్టార్ట్ అయ్యాయి.
గుప్త నవరా గుప్త నవరాత్రులు అవును సార్.
లాస్ట్ ఇయర్ కూడా జరిగింది, కానీ ఆ అమ్మవారి ప్రభావం ఈ సంవత్సరం చాలా గట్టిగా ఉంది. ఎందుకనంటే ఎప్పుడు నేను వారాహి హోమం చేయలేదు. మొన్న వారాహి హోమం కూడా చేశాను. తెల్లవారుజామున రెండున్నరకు వచ్చి పొద్దున్న ఆరు గంటల దాకా సాగింది. అద్భుతంగా పనస్తనలు, తర్వాత గుమ్మడికాయ ముక్కలు ముక్కలు ఇంకా కలవ పూలు, తేనె, నెయ్యి అది వేసి చాలా అద్భుతంగా చేసాం. పచ్చి వస్తువులు వేస్తున్నా కూడా అగ్నిదేవుడు ఎక్కడా ఆగకుండా చాలా విజృంభణగా తీసుకుంటూ అది మహత్య, ఆ అమ్మవారి మహత్యం ఏంటో తెలియదు, చాలా బాగా జరిగింది హోమం అది. అంతేకాకుండా ఆ హోమం నేను అలా చేయడం జరిగింది. మా జగన్నాథ పంతులు గారు అని చెప్పని దేవిచక్కు పంతులు గారు చేపించారు హోమం. రెండో విషయం ఏంటంటే మన కొంతమూరులో కోలమూరు అండి, కొంతమూరులో కొంతమూరులో పామర్తి బాబురావు గారు విజయలక్ష్మి దంపతులు వాళ్ళు ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారో వారాహి మాత టెంపుల్ చాలా తొందరగా ఫాస్ట్గా కట్టారు వాళ్ళు.
కొంతమంది
చిన్న టెంపుల్ కానీ అమ్మవారు చాలా సౌందర్యవంతంగా ప్రకాశిస్తుంది, అక్కడ మహిమాన్వితంగా ప్రకాశిస్తుంది. ఆ తల్లికి ఆలయ కమిటీ దగ్గరికి వచ్చారు, సార్ మాకు ఆర్థికంగా చెయ్యి అందట్లేదు, అక్కడ చూస్తే జనాలు బాగా వస్తున్నారు, సో మాకు ఆ బియ్యం మాకు ఏది ఆ అన్నదానానికి సహకారం కలగట్లేదని చెప్పానంటే మొదటి రోజు ఎంత రెండు వందల యాభై కేజీలు ఇచ్చామండి.
అవును సార్.
మొదటి రోజు రెండు వందల యాభై కేజీలు బియ్యం ఇచ్చి ప్రతిరోజు అన్నదానం చేయమని చెప్పాను.
పది రోజులు.
పది రోజులు చేయమని చెప్తే రోజుకి ఆరు బ్యాగులు చొప్పున పడుతుంది, నూట యాభై కేజీలు చొప్పున పడుతుంది, పన్నెండు బ్యాగులు పడుతుంది.
శుక్రవారం అయితే పన్నెండు ప్యాకెట్లు పడతాయి.
సో మొత్తం దాదాపుగా ఇప్పటికి అర టన్ను ఐదు వందల యాభైకి ఇవాళ మూడు వందల కేజీలు పంపిస్తున్నాను. అర టన్ను పైగా ఐదు వందల యాభై కేజీలు బియ్యం పంపించాను. ఇంకొక అర టన్ను కూడా అవుతుంది. ఇది కాకుండా మళ్ళీ ఆరో తారీఖు నాడు ఆదివారం నాడు భారీ ఎత్తున అన్న సంతర్పణ చేయడం కూడా వాళ్ళు నిర్ణయించుకున్నారు.
అవును
దానికి కూడా నేను రైస్ నేనే ఇస్తానని చెప్పాను. ఇది కాకుండా లక్ష రూపాయలు కూడా విరాళం ఇవ్వడం జరిగింది. ఈ రోజు నేను చేసింది ఏంటంటే అమ్మవారి ప్రభంజనం చూసిన తర్వాత ఆ తల్లి దివ్యమంగళాకారం, ఆ తల్లి రూపం ఏంటంటే దశమహాశక్తుల్లో దశమహావిద్యలు అంటారు. దశమహావిద్యల్లో ఆ అమ్మవారి రూపం ఒకటి, లలితా లలితాదేవి యొక్క దశమహావిద్యల్లో ఆ అమ్మవారి రూపం ఒకటి, ఆ తల్లి యొక్క శక్తి ప్రభంజనం. చిన్నమస్తాదేవి కూడా అదొక దాంట్లో అమ్మవారి తల లేకుండా తల తీసుకుని ఆ వచ్చే రక్తదారాలతోటి దాహం తీర్చుకుంటుంది, అది చేస్తుంది ఆ తల్లి, ఆ చిన్న చిన్నమస్తాదేవి అని చెప్పని. అంటే ఉగ్రదేవతలు చాలా అంటే దుర్మార్గులను సంహరించి మన దేశాన్ని పట్టిన చీడ ఏదైతే ఉందో, పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చే చీడ ఏదైతే ఉందో ఆ చీడను తొలగించే మహాశక్తి స్వరూపం వారు. అలాంటి తల్లి ఆరాధన మనకందరికీ చాలా ముఖ్యం. నాకేమనిపించిందంటే పక్కనే ఒక స్థలం ఉంది, రెండు కోట్లు అవుద్దంట స్థలం. ఆయన మమ్మల్ని చూసి మాకు ఎలాగ మేము మనమే తీసుకుంటామని చెప్పి గట్టిగా కూర్చున్నాడు. సార్ రెండు కోట్లు అవుద్దని చెప్పినాడు. స్థలం చిన్న స్థలం, నూట పది నూట యాభై గజాల్లో కట్ ముందు తీసుకున్నది ఎంత, నూట యాభై గజాల్లో కట్టారు గుడి అది.
రెండు వందల రెండు వందల యాభై ముందు తీసుకున్న నూట యాభై.
ఆ పక్కన రెండు వందల గజాలు కూడా వస్తే మూడు వందల యాభై గజాలు అవుద్ది. నేను ఒక మాట చెప్పాను, మనం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం, నేను కూడా భారీ విరాళం ఇస్తాను. అమ్మవారికి అంత స్థలం ఉంటే రోడ్డు మీద ఉంది, మెయిన్ ఏరియాలో ఉంది, ప్రభంజనంగా ఉంటుందని చెప్పి ఈ రోజుని ఆ విరాళాలు సేకరించి ఆ స్థలం మనం కొనుక్కునే వ్యవహారం కూడా నేను ఏర్పాటు చేయడానికి పామర్తి బాబురావు గారికి చెప్పాను. చాలా సంతోషపడ్డాడు. ఆ ఈ రోజుని మేమందరం కూడా ఆ తల్లి యొక్క రూపం కానీ, ఆ దివ్యమంగళ దర్శనం కానీ, హారతులు కానీ, ఆ తల్లిని చూస్తే రెండు కళ్ళు చాలట్లేదు, అంత బాగుంది వారాహి తల్లి అలంకారం అలా చేశారు. చాలా సంతోషంతో నేను ఈరోజు చాలాసేపు అక్కడ గడిపాను. అది మళ్ళా ఇప్పుడు రేపు భోజనానికి కావాల్సిన బియ్యం పంపిస్తూ మిగతా వైభవం ఏదైతే జరుగుతుందో, గుప్తరాత్రులు ఏదైతే జరుగుతున్నాయో, వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు ఏవో జరుగుతున్నాయో దానికి అందరూ కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. రైట్, తీసుకెళ్ళండి.
ఈ కళ్యాణ మండపం పిల్లర్స్ ఉన్నాయి కదా, కళ్యాణ మండపం పిల్లర్స్ ఉన్నాయి కదా, ఆ పిల్లర్స్ పెట్టడానికి అవి ఎక్కువే పడతాయి.